నమస్తే ఫ్రెండ్స్, మన జూనియర్ NTR గారి డ్రాగన్ సినిమాకి సంబంధించి ముఖ్యంగా షూటింగ్కి సంబంధించి ఒక అద్భుతమైన అప్డేట్ వచ్చింది. ఇది కాకుండా ఎన్టీ రామారావు గారు ప్రశాంత్ నీల్ గారితో ఒక మాట చెప్పారంట. ఆ మాట కూడా వైరల్ అవుతుంది. ఇవన్నీ నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. మ్యాటర్లోకి వచ్చే ముందు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మన వార్ 2 సినిమా, NTR గారి సినిమా మనం ఎందుకు చూడలేకపోయామంటే, ఆయన మన దృష్టిలో ఒక బిగ్ హీరో, ఒక సూపర్ మ్యాన్. ఆ మాటకు వస్తే మనకి ఆనందాన్ని నింపే ఒక అద్భుతమైన గనుడు. అలాంటి అతను హృతిక్ రోషన్ గారి చేతిలో తన్నులు తినడం ఒక అభిమానిగా నాకు నచ్చలేదు. అప్పుడు సినిమా చూసినప్పుడు బాగుందని చెప్పాను, అది వేరే లెక్క. అలా తీయటం వలన సినిమా ఆడలేదు. సరే, దీన్ని పక్కన పెడదాం, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఈ డ్రాగన్ సినిమాకి సంబంధించి 35 days single schedule date fix చేసుకున్నారంట. డేట్ అంటే ఏం లేదు, NTR గారికి ఎప్పుడు న్యాయం అయితే అప్పుడు ఓకే. ఈ సింగిల్ షెడ్యూల్లో ఏమి షూట్ చేస్తారు? 25 రోజులు ప్రీ క్లైమాక్స్ ఉందంట ఒకటి. ప్రీ క్లైమాక్స్ 25 రోజులు ఓన్లీ ప్రీ క్లైమాక్స్లో షూట్ చేస్తారంట. ఇది ఒక అద్భుతంగా వచ్చిందంట. ఇది అంటే దానికి తగ్గట్టుగా కథ, లేకపోతే దాని స్క్రీన్ ప్లే, దాని యొక్క మొత్తం అన్ని పేపర్ మీద పెట్టుకున్నారంట నీల్ గారు. అంతా రెడీగా ఉంది, ఇంక NTR వస్తే చాలు. ఇంకొక 10 డేస్ ఒక టైటిల్ సాంగ్ని షూట్ చేస్తున్నారంట. ఓన్లీ 10 డేస్. ఈ 10 డేస్లో టైటిల్ సాంగ్ దాన్నంటే వాళ్ళు పాటను ప్లే చేయకుండా సింగర్స్ పాడుతూ ఉంటే రఫ్గా సినిమాని షూట్ చేస్తున్నారంట. మరి ఎందుకు ఏంటో మనకు తెలియదు. ఇది మనకున్న సమాచారం. సరే, NTR గారు ప్రశాంత్ నీల్ గారితో ఏమన్నారో చూద్దాం. ఏమన్నారంటేనంట, నీల్ భాయ్, నీకు నచ్చినంత టైం తీసుకో, మంచిగా వచ్చే వరకు చెయ్యి, నాకు ఏ ప్రాబ్లం లేదు. నీకు డేట్స్ అంటావా, నాకు ఈ సినిమా తర్వాత డేట్స్ అన్ని కూడా ఒక సినిమా పర్ఫెక్ట్గా చేద్దాం, నా ఫ్యాన్స్కి ఈసారి మాత్రం గట్టిగా ఇచ్చేద్దాం, వాళ్ళు ఖుషి అయిపోవాలి, మనకి తొందరొద్దు, హరీబరీ వద్దు, మంచిగా టైం తీసుకో, డేట్స్ ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాను, సినిమా మాత్రం మంచిగా రావాలన్నారంట. దాని ప్రశాంత్ నీల్ గారు కూడా మీకంటే నాకే ఎక్కువ ఆతృతగా ఉంది NTR గారు, మీరు భయపడద్దు, ఈసారి మనం గట్టిగా కొట్టేద్దాం అన్నారంట. ఏమైనప్పటికీ ఇద్దరు పరస్పర సహకారంతో డ్రాగన్ సినిమా ఇండియా రికార్డులను బద్దలు కొట్టాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను ఒక NTR అభిమానిగా. నమస్తే ఫ్రెండ్స్.